హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో అడ్మిషన్లు ఎందుకు జరగట్లేదు, అసలు ఆ కొన్ని స్కూల్స్లో జీరో అడ్మిషన్స్ ఎందుకున్నాయి, అలాగే కొన్ని స్కూల్స్ క్లోజ్ అయ్యే పరిస్థితిలో ఎందుకున్నాయి, కొన్ని స్కూల్స్ ఎందుకు క్లోజ్ చేశారు అనే టాపిక్ మీద నేను మాట్లాడాలనుకుంటున్నాను. గవర్నమెంట్ స్కూల్స్ ఆ పరిస్థితిలో ఉండడానికి కారణం నేనంటాను రాజకీయ నాయకులే. రాజకీయ నాయకుల వల్లే గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్ అవ్వలేదు మన దేశంలో. ఎందుకంటే స్వాతంత్రం స్వాతంత్రం వచ్చినప్పుడే రాజకీయ నాయకులు వాళ్ళ పిల్లలని గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ చేయడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళ పిల్లలను జాయిన్ చేస్తే ఇక అందరూ ప్రతి ఒక్కళ్ళు అంటే ఉండ అంటే గవర్నమెంట్ ఒక రాజకీయ నాయకుడే వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేశాడు కాబట్టి ఇక ప్రతి ఒక్కళ్ళ సామాన్య మానవుడు కూడా గవర్నమెంట్ స్కూల్స్లోనే పిల్లలను జాయిన్ చేస్తారు. అలా జాయిన్ చేయడం వల్ల ఏమవుతుంది? స్ట్రెంత్ పెరుగుతుంది. స్ట్రెంత్ పెరిగితే ఏమవుతుంది? మౌలిక సదుపాయాలు ఇవ్వాలి, అలాగే వాళ్ళకి బుక్స్ ఇవ్వాలి, అలాగే వాళ్ళకి మంచి టీచర్స్ని ఇవ్వాలి. అంటే ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్ ఇవ్వాలి, ప్రతి సంవత్సరం కూడా రిక్రూట్మెంట్ చేసుకుంటూనే ఉండాలి. అందుకని ఇదంతా భారం అవుతుంది, దీనికి అంతటికీ భారం అవుతుందని చెప్పేసి రాజకీయ నాయకులు బాగా గవర్నమెంట్ స్కూల్స్ని నెగ్లెక్ట్ చేశారు. ఇప్పుడు నుంచి కాదు, ఇప్పుడు నుంచి కాదు, ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో నెగ్లెక్ట్ చేసుకుని రావడం వల్ల గవర్నమెంట్ స్కూల్స్ని గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్ అవ్వలేదన్నమాట. మీకు ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్ కానీ, ఇజ్రాయెల్ కానీ, లేకపోతే అమెరికా కానీ, లేకపోతే అదర్ కంట్రీస్లో మీరు చూస్తే అక్కడ సిటిజన్ ఎవరైతే ఉన్నారో అక్కడ వ్యక్తులకి స్కూల్స్లో వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది. వాళ్ళు రాజకీయ నాయకులైనా లేకపోతే ఇంక వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నా సరే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ పబ్లిక్ పబ్లిక్ స్కూల్స్లోనే చదవాలి. గవర్నమెంట్ స్కూల్స్ అంటూ ప్రత్యేకంగా ఏమి ఉండవు అనమాట. ఎక్కువ డిమాండ్ ఏంటంటే వాళ్ళకి ఎక్కువగా గవర్నమెంట్ స్కూల్స్కే డిమాండ్ ఉంటుంది, ప్రైవేట్ స్కూల్స్కి అంత డిమాండ్ ఉండదు. ఎందుకని? ప్రతి ఒక్కళ్ళు ఆ స్కూల్లో జాయిన్ చేయాలనే రూల్ పెట్టారు కాబట్టి. కానీ మన రాజకీయ నాయకులకు మాత్రం మన వాళ్ళు ఏం చేశారంటే పూర్తిగా దాన్ని నీరు గార్చారు. ఎవ్వరు కూడా వాళ్ళ పిల్లలని గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ చేయడానికి ఇష్టపడాల. ఎందుకంటే అదొక నామూషిలాగా గవర్నమెంట్ స్కూల్ అంటేనే ఏదో పేదవాళ్ళు చదివే స్కూల్ అన్న మచ్చ వేసింది ఎవరయ్యా అంటే రాజకీయ నాయకులే. ఎందుకంటే ఫస్ట్ రాజకీయ నాయకుడు వాళ్ళ పిల్లలని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తే ఆటోమేటిక్గా ఏమవుతుంది? ప్రతి ఒక్కరు కూడా జాయిన్ చేస్తారు, టీచర్లు జాయిన్ చేస్తారు, సామాన్య ప్రజలు జాయిన్ చేస్తారు, అందరూ జాయిన్ చేస్తారు. ఒక రాజకీయ నాయకుడు పిల్ల పిల్లవాడు ఆ స్కూల్లో ఉంటే ఆ స్కూల్లో మౌలిక సదుపాయాలకి కొదువే ఉండదు. అంటే ప్రతి ఒక్కటి వస్తుంది. మంచి టీచర్ వస్తాడు, అలాగే ఇరవై మందికి ఒక టీచర్ ఉంటారు, అలాగే ఆ స్కూల్లో ప్లే గ్రౌండ్ ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది, ఆట వస్తువులు ఉంటాయి, అలాగే క్రీడలకు సంబంధించిన కిట్స్ ఉంటాయి, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి స్మార్ట్ టెక్నాలజీ ఉంటుంది, అలాగే స్మార్ట్ బోర్డ్స్ ఉంటాయి, ఎవ్రీథింగ్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే రాజకీయ నాయకుడు తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. ఎందుకంటే స్కూల్ని స్కూల్కి ఓనర్ ఎవరయ్యా అంటే రాజకీయ నాయకులే, పరిపాలించే వాళ్ళే. అలాగే ఒక ప్రైవేట్ స్కూల్కి ఓనర్ ఎవరంటే ఆ స్కూల్ పెట్టినవాడు యజమాని. అలాగే దీని యజమాని ఎవరంటే గవర్నమెంట్ నడిపిస్తుందో వాళ్ళ వాళ్ళే యజమానులు. వాళ్ళ పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేస్తే ఇంకా సదుపాయాలు చాలా బాగుంటాయి. అందుకని రాజకీయ నాయకుల పిల్లల్ని కనుక చక్కగా ప్రతి ఒక్కరు ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేస్తే ప్రతి సిక్స్ మంత్స్ కూడా ఒక DSC వస్తుంది. అలాగే వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేస్తే కనుక టీచర్స్ వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేస్తారు, అలాగే టీచర్స్ కొత్తగా నేర్చుకుంటారు, అలాగే మన దేశం డెవలప్ అవుతుంది. సామాన్య ప్రజలందరూ కూడా ఈ రకరకాల లక్షల్లో ఫీజులు కట్టే భారాన్ని తగ్గించుకుంటారు. అందుకని ఫస్ట్ ఏం చేయాలంటే రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలని గవర్నమెంట్ స్కూల్లో చదివించాలనే నినాదం ప్రతి ఒక్కరు ఎత్తుకుంటే కనుక నిరుద్యోగత DSC నిరుద్యోగతే ఉండదు. ప్రతి సిక్స్ మంత్స్కి ఒక DSC వస్తుంది.
పోయిన గవర్నమెంట్ అమ్మ ఒడి అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకురావడం జరిగింది. అలాగే ఈ గవర్నమెంట్ దానికి ఒక పేరు పెట్టేసి తల్లికి వందనం అని చెప్పేసి ఈ స్కీమ్ దాన్ని ఇంకా అడ్వాన్స్డ్గా డెవలప్ చేసి తీసుకురావడం జరిగింది. వీటి వల్ల అసలు ఉపయోగం ఏంటి, అసలు ఈ స్కీమ్స్ వల్ల అసలు కాన్సెప్ట్ ఏంటి, అసలు కాన్సెప్ట్ ఏంటి, ఈ స్కీమ్స్ పెట్టడానికి అసలు ఉద్దేశం ఏంటంటే ఒక కలెక్టర్, ఒక తెలివైన ఒక కలెక్టర్ సజెస్ట్ చేశాడనమాట. సార్ ఇది ఇలాగ అమ్మఒడి లేకపోతే ఇలాగ తల్లికి వందనం అనేది ఇలా పెడితే కనుక అందరికీ పేద విద్యార్థులకి యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి అతను ఈ కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. అంటే దీని వెనక దాగి ఉన్న కథ ఏంటంటే, మీకు మీరు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే, ఒక twenty twenty five years back వెళ్తే ఎలా ఉండేదంటే ఎస్టీ, ఎస్సీ అలాగే బీసీ ఈ మూడు కేటగిరీలో ఏంటంటే వాళ్ళ పిల్లల్ని మ్యాక్సిమం అందరిని కూడా గవర్నమెంట్ స్కూల్స్లోనే జాయిన్ చేస్తారు అప్పట్లో అప్పట్లో తర్వాత కానీ ఏమైందంటే అప్పట్లో ఎలా ఉండేదంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక అబ్బాయి ఒక ఏజ్కి వచ్చాడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎయిట్ ఇయర్స్కో లేకపోతే నైన్ ఇయర్స్కో టెన్ ఇయర్స్కో వచ్చిన అబ్బాయిని ఏం చేస్తారంటే పేరెంట్స్ ఏం చేస్తారంటే, అమ్మ నువ్వు ఒక ఏజ్కి వచ్చావు, మాకు మాకు ఇన్కమ్గా ఉపయోగపడతావని చెప్పేసి స్కూల్కి వెళ్తే నీకేం వస్తుంది, స్కూల్కి వెళ్తే మాకు లాభం ఏంటని చెప్పేసి పేరెంట్స్ ఏం చేసేవాళ్ళు అంటే అప్పట్లో పేరెంట్స్ పేరెంట్స్తో పాటు వాళ్ళు కూడా పనికి తీసుకెళ్ళేవాళ్ళు. అంటే ఆఫ్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అప్పట్లో ఒక యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు అనుకోండి, ఆ అబ్బాయి వెళ్ళినందుకు ఒక ఇరవై ఐదు రూపాయలు ఇచ్చేవాళ్ళు కూలి. అంటే వాళ్ళ అమ్మ పక్కన వాళ్ళ నాన్న పక్కన ఆ బాబో పాపో నుంచొని వర్క్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ వర్క్ కూడా ఎంతో కొంత వీళ్ళు చేసుకుంటూ వెళ్తారు. అంటే ఆ విధంగా అంటే ఏది పొలాల్లో కలుపు తీయడానికి కానీ లేకపోతే రకరకాల వర్కులు ఉన్నాయి కదా, మిర మిరగగాయ మిరగాయలు కోయడానికి కానీ ఇలాగ రకరకాల వర్కులకి ఏంటంటే అప్పట్లో చిన్నపిల్లలను కూడా తీసుకుని వెళ్ళేవాళ్ళు. అప్పుడు ఏమైందంటే స్కూల్కి ఎవరు పంపించట్లా, పంపించకపోవడం వల్ల అప్పుడు ఏంటంటే మనకి మనం చదువుకునే పర్సంటేజ్ బాగా తగ్గిపోయిందనమాట. అందుకని ఏం చేసిందంటే గవర్నమెంట్ అది ఆలోచించి ఆ పరిస్థితి ఇప్పుడు ఉండకూడదు, ఆ కలెక్టర్ గారు ఆ కలెక్టర్ గారు ఆలోచించారనమాట. అప్పుడు పరిస్థితి మనకి ఇప్పుడు ఉండకూడదు అని చెప్పేసి ఈ కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. అంటే మనకేంటి, చిన్నపిల్లలు అవ్వగానే తల్లిదండ్రులు వాళ్ళని కొంత కొంత ఏజ్ రాగానే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ పనికి తీసుకెళ్తున్నారు. అందుకని అదే గవర్నమెంట్ స్కూల్స్లో కొంత అమౌంట్ ఇస్తే వాళ్ళు పనికి తీసుకెళ్లకుండా స్కూల్కు పంపిస్తారన్న ఉద్దేశంతో తీసుకొచ్చిన స్కీమే ఈ అమ్మఒడి తల్లికి వందనం. కానీ ఈ రాజకీయ నాయకులు లబ్ధి కోసం రాజకీయ నాయకుల లబ్ధి కోసం మంచి కాన్సెప్ట్, కానీ కాన్సెప్ట్ వెనక ఇంత దాగి ఉంది కథ. కానీ రాజకీయ నాయకుల లబ్ధి కోసం ఓట్ల కోసం వీళ్ళు ఏం చేశారంటే దాన్ని ప్రైవేట్ స్కూల్స్ కూడా ఇవ్వడం మొదలుపెట్టారు. ప్రతి ప్రైవేట్ స్కూల్స్లో చదివే పిల్లలకు కూడా ఇవ్వడం మొదలుపెట్టారు. ఇప్పుడు వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు అంటే వాళ్ళు ఆర్థికంగా బాగున్నట్టేగా. ఇప్పుడు మా ఆఫీస్లోనే ఒక అతను ఉన్నాడు, అతని శాలరీ లక్ష రూపాయలు, అతను ఇంటి రెంట్ పదిహేను వేల రూపాయలు కడతాడు. అతని పిల్లలు నారాయణ టెక్నో స్కూల్లో చదువుతున్నారు, ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ ఆ రేంజ్లో. అయితే వాళ్ళ ఆవిడ ఏం చేసింది, చక్కగా ఈ ఈ స్కీమ్కి అప్లై చేసుకుంది, తల్లికి వందనం అనే స్కీమ్కి అప్లై చేసుకుంది. అప్లై చేసుకున్న తర్వాత ఆవిడకి చక్కగా ఆవిడకి ముప్పై వేలు రావడం జరిగింది. అయితే ఆవిడ ఆ డబ్బులతో చక్కగా ఏం చేసింది, బంగారం కొనుక్కుంది. ఆయన అంటున్నాడు, నాకు నాకు నాకేంటి అవసరం, నాకు అవసరం లేదు కదా, ఏదో మా ఆవిడ సరదాగా చేసింది, అదేదో పేదవాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పేసి అతనే అన్నాడు. చూసారా, అంటే ఈ తల్లికి వందనం తర్వాత ఈ స్కీమ్ ఎవరికి పెట్టాలంటే గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళకి పెడితే గవర్నమెంట్ స్కూల్స్లో అడ్మిషన్స్ పెరుగుతాయి. అలా కాకుండా ప్రైవేట్ స్కూల్స్లో ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళకు కూడా ఈ అమ్మ ఈ తల్లికి వందనం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే చక్కగా ఇక్కడ చదివే వాళ్ళని కూడా, ఎక్కడ గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళి ప్రైవేట్ స్కూల్లో పడేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇచ్చే పదిహేను వేలు, ఆ పదిహేను వేలతో పట్టుకుని వెళ్ళేసి ప్రైవేట్ స్కూల్స్లో వేసేస్తున్నారు అనమాట. దానివల్ల ఎంతమంది నష్టపోతున్నారో చూడండి. దానివల్ల మన మన విద్యా వ్యవస్థ అంటే గవర్నమెంట్ స్కూల్స్ అనేవి అడ్మిషన్ లేకుండా పోయింది. గవర్నమెంట్ స్కూల్స్కి అసలు అడ్మిషన్సే లేకపోవడానికి కారణం ప్రైవేట్ స్కూల్స్ కూడా ఈ అమ్మఒడి, ఈ విద్యా దీవెన స్కీమ్స్ ఇవ్వడం వల్లే. ఇది దయచేసి ఇది ఆపేయాలి. ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంకా ఎక్కడైనా సరే ఈ స్కీమ్ ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్కి మాత్రమే వర్తిస్తే గవర్నమెంట్ స్కూల్స్ బాగుపడతాయి. అలాగే చాలామంది ఏమంటారంటే గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్ని జాయిన్ టీచర్ పిల్లల్ని గవర్నమెంట్లో జాయిన్ చేస్తే, గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ చేస్తే వాళ్ళకి చాలా స్కూల్స్ బాగా డెవలప్ అయిపోతాయి, సూపర్గా ఉంటాయని చెప్పేసి రాజకీయ నాయకులు డబ్బా కొడతారు. అలాగే సామాన్య ప్రజలు కొద్దిమంది తెలియని వాళ్ళు కూడా అలాగే చెప్తారు, కానీ అది రాంగ్. టీచర్ ఏం చెప్తాడు? ఓన్లీ పాఠాలు చెప్తాడు. కానీ స్కూల్లో ఉన్న మౌలిక సదుపాయాలు కానీ, లేకపోతే లైబ్రరీ కానీ, లేకపోతే ఆట వస్తువులు కానీ, లేకపోతే మెటీరియల్స్ కానీ, బుక్స్ కానీ, లేకపోతే ఇక కావాల్సిన ల్యాప్టాప్లు కానీ, లేకపోతే ఇంకా టెక్నాలజీ పరంగా ఏది కావాలన్నా కానీ టీచర్ ఏం చేయలేడు. టీచర్ ఓన్లీ బోర్డు మీద పాఠం చెప్పగలుగుతాడు, అంతే తప్ప ఈ మౌలిక సదుపాయాలు అన్నీ కూడా ఎవరయ్యా చేస్తారంటే రాజకీయ నాయకుడు. రాజకీయ నాయకుడు చేయగలుగుతాడు. ఎప్పుడో స్వాతంత్రం వచ్చినప్పుడే రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు ఒక స్కీమ్ పెట్టాల్సింది. ఎవరైతే ఎవరైతే రాజకీయాల్లో పోటీ చేస్తారో, ఎలక్షన్స్లో పోటీ చేస్తారో వాళ్ళకి వాళ్ళు పక్కాగా గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేయాలి అనేది పెట్టుంటే ఇప్పుడు మన స్కూల్స్ అమెరికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అలాగే ఇజ్రాయెల్ ఆ దేశాల్లో మాదిరిగా గవర్నమెంట్ స్కూల్స్ ఉండే. కానీ అప్పట్లోనే దాన్ని గవర్నమెంట్ స్కూల్ అంటేనే వాళ్ళు దూరంగా పెట్టే పరిస్థితి రావడం వల్ల ఇప్పుడు ఆ పరిస్థితి అయిపోయింది. ఇంకా ఈ స్కీమ్స్ అన్ని తీసుకురావడం వల్ల అడ్మిషన్స్ అన్నీ లేకపోవడం మరీ దారుణమైన పరిస్థితికి రావడం జరిగింది. కొన్ని స్కూల్స్లోనైతే నాలుగు ఒక జిల్లాలో నాలుగు వందల ఇరవై ఒక్క పాఠశాలలో ప్రవేశాలే లేవంట. చూడండి, రాష్ట్రంలో వేలల్లో ప్రభుత్వ పాఠశాలలో మూతి మూసివేత, ఉపాధ్యాయ ఉద్యోగాలు కనుమరుగు, అలాగే నూ ఇంకొక జిల్లాలో నూట డెబ్బై పాఠశాలలో జీరో అడ్మిషన్స్. ఈ విధంగా ఉంటే ఈ విధంగా ఉంది కాబట్టి స్కూల్లో పిల్లలు జాయిన్ అవ్వట్లేదు. అందుకని గవర్నమెంట్ మీరు ఏం చేయాలంటే ఈ స్కీమ్ని ఓన్లీ ప్రైవేట్ స్కూల్స్కు, గవర్నమెంట్ స్కూల్స్కి మాత్రమే వర్తింప చేయాలి. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్కే వర్తింప చేస్తే ఎవడైతే ఆకలితో ఉన్నాడో, ఎవరైతే పేద స్థితిలో ఉన్నాడో వాడికి మాత్రమే ఈ స్కీమ్ అనేది లబ్ధి చేకూరుతుంది. అలా కాకుండా ప్రైవేట్ స్కూల్ వాడికి కూడా రెండు లక్షలు ఐదు లక్షల శాలరీ వచ్చేవాడికి కూడా, ఆడపిల్లవాడికి కూడా మీరు ఈ స్కీమ్ని వర్తింపజేస్తే ఆ స్కీమ్కి అసలు ఉన్న వాల్యూయే పోతుంది. ఆ కాన్సెప్టే, దాని అనుకున్న దాగి ఉన్న కాన్సెప్టే నీరు గారే ప్రమాదం ఉంది. అలాగే ఇలాగా స్కూల్స్, ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ మొత్తం కూడా కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. ఇప్పుడు మనం DSC తీయట్లేదు, DSC తీయట్లేదు అంటున్నారు. ఈ విధంగా మంచిగా స్కూల్స్ని డెవలప్ చేస్తే ప్రతి ఏడాది కూడా మనం గవర్నమెంట్ చక్కగా తీయొచ్చు, పోస్టులు తీయొచ్చు, నోటిఫికేషన్ ఇవ్వచ్చు, ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఇవ్వచ్చు. కానీ ఎప్పుడైతే ఈ స్కీమ్స్ ప్రైవేట్ వాటికి కూడా పెడుతున్నారో ఇలాగా డౌన్ఫాల్ అయిపోతుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలని మీ పిల్లలని గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ చేయాలి. ఎందుకంటే ఒక స్కూల్కి యజమాని ఎవరయ్యా అంటే, ఒక ప్రైవేట్ స్కూల్కి యజమాని ఎవరంటే ఆ స్కూల్ పెట్టుకునే వాళ్ళు యజమాని. అలాగే గవర్నమెంట్ స్కూల్కి యజమాని ఎవరయ్యా అంటే రాజకీయ నాయకులే.
ఆ గవర్నమెంట్లో ఉన్న పరిపాలించే వాళ్ళే. మరి వాళ్ళ పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేస్తే ఇక మౌలిక సదుపాయాలు, తర్వాత టీచర్స్ రిక్రూట్మెంటు ఇంకా ఎలా ఉంటుందో మీరే ఊహించండి. అందుకే మన నినాదం ఏంటంటే ఇక్కడ నుండి టీచర్ పిల్లోడిని స్కూల్లో జాయిన్ చేస్తే ఉపయోగం ఉండదు. రాజకీయ నాయకుడి పిల్లోడిని స్కూల్లో జాయిన్ చేస్తే వాళ్ళు మెచ్చుకోవాలి. లోకేష్ గారు మెచ్చుకుంటున్నారు, టీచర్ ఏదో టీచరు వాళ్ళ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేశారని. మీ పిల్లల్ని మీ పిల్లల్ని అలాగే రాజకీయ నాయకులు ఎమ్మెల్యే పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ చేస్తే అప్పుడు విప్లవం మొదలవుతుంది. అప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ ఒక ఉన్నత స్థానంలో ఉంటాయి. ప్రతి ఒక్కరు గవర్నమెంట్ స్కూల్లో టీచర్ గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్ల గురించి క్యూ లైన్లో నుంచుంటారు. Thank you. Please ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.